ఉప్పల్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 420 పరుగులకు ఆలౌట్ అయింది. ఆలీ పాప్ త్రుటిలో తన డబుల్ సెంచరీని చేజార్చుకున్నాడు. 196 పరుగులు చేసి ఇక బుమ్రా దెబ్బకు ఒక్కసారిగా బ్యాట్ ఎత్తేశాడు. అద్భుతమైన ఇన్నింగ్స్తో ఇంగ్లాండ్ పాప్ మెరుగైన స్థితిలో నిలిపాడు. అతడి పోరాటం భారత్కు ఇంగ్లాండ్ 231 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించగలిగింది. బుమ్రా 4 వికెట్లతో సత్తా చాటాడు. అయితే ఓవర్ నైట్ స్కోరు 316 పరుగులకు 6 వికెట్లు కోల్పోయి నాలుగో రోజు ఆట ప్రారంభించిన ఇంగ్లాండ్ టీమిండియా బౌలర్లను గొప్పగానే ఎదుర్కొంది. అయితే ఆట ప్రారంభమైన కొద్దిసేపటికే రెహాన్ అహ్మద్ను బుమ్రా బోల్తా కొట్టించగా బుమ్రా బౌలింగ్లో షాట్కు ప్రయత్నించిన రెహాన్ వికెట్ కీపర్ చేతికి చిక్కాడు. అయితే ఆ దశలో బ్యాటింగ్కు వచ్చిన టామ్ హార్ట్లీ కలిసి పాప్తో స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. అర్ధశతక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. కానీ హార్ట్లీని అశ్విన్ క్లీన్ బౌల్ చేసి దెబ్బ కొట్టగా ఆ తర్వాత ఇంగ్లాండ్ కుప్పకూలడానికి ఎక్కువ సమయం పట్టలేదు. 12 బంతుల వ్యవధిలోని చివరి 3 వికెట్లు కోల్పోయింది. రివర్స్ స్వీప్కు ట్రై చేసిన పాప్ బుమ్రా బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యి ఆఖరి వికెట్కు వెనుతిరిగాడు. అయితే ఓ దశలో ఇంగ్లాండ్ 163 పరుగులకే సగం వికెట్లు కోల్పోయి కష్టాల్లో నిలిచిన సమయంలో పోప్ ఇంగ్లాండ్ క్రికెట్ చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ ఆడాడు. దాంతో ఇంగ్లాండ్ జట్టు గౌరవప్రదమైన స్కోర్నైతే సాధించగలిగింది. అయితే ప్రస్తుతం భారత జట్టు బ్యాటింగ్ చేస్తోంది. బుమ్రా 4 వికెట్లు, అశ్విన్ 3 వికెట్లు, జడేజా 2, అక్షర్ 1 వికెట్ తీశారు. ఇక బుమ్రా దెబ్బకు ఒక్కసారిగా ఓలీ పాప్ చేతులెత్తేశాడని చెప్పుకోవాలి.